హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశానండి. డిజైన్స్ ఆన్లైన్ ఆర్డర్స్ అనమాట. బెంగళూరు నుంచే వేరే వేరే కస్టమర్స్ మనకి ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకా ఒకళ్ళైతే కొరియర్ చేశారు మనకి, ఒకళ్ళేమో నన్నే క్లాత్ తీసుకోమన్నారనమాట. ఇంకా అవన్నీ కూడాను బ్యూటిఫుల్గా neat finishing and beautiful colour combinations అయితే వచ్చాయండి. వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ డిజైన్ అయితే కట్ వర్క్ డిజైన్ అండి. అసలు ఈ హాఫ్ వైట్ మీద ఎంత బాగా కనిపిస్తుంది చూడండి డిజైన్ అన్నది. కలర్ కాంబినేషన్స్ ఏంటంటే మేడం మనకి ఆది బ్లౌజ్తో పాటు శారీ కలర్ మ్యాచింగ్ చిన్న పీస్ లాగా పెట్టేసి మనకు పంపించారు, కొరియర్ చేశారు బెంగళూరు నుంచి లక్ష్మీ గారు అనమాట. Thank you so much అండి లక్ష్మీ గారు. మన ఇన్స్టా పేజ్ అండ్ యూట్యూబ్ చూసి ఇంకా మనకి ఈ వర్క్ అయితే ఆర్డర్ చేసుకున్నారనమాట. ఇది పర్పుల్ కలర్ శారీ అంట. ఇది నేను ఇంకా గ్రీను అలాగే గోల్డ్ ఈ త్రీ కాంబినేషన్స్తో అయితే వేయమన్నారు. చూడండి, నేనేంటంటే ఇక్కడ అవుట్లైన్లో సిల్వర్ కూడా తీసుకున్నాను. హాఫ్ వైట్ మీద సిల్వర్ తీసుకున్నా కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అంత షైనీగా ఉంటూ, అంటే జస్ట్ ఈ అవుట్లైన్ వరకు తీసుకున్నాను అనమాట. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ డిజైను. ఇంకా స్టిచ్చింగ్ వద్దన్నారు, జస్ట్ ఇంకా వర్క్ చేసేసి ఇంకా పంపించేయమన్నారు అనమాట. జస్ట్ మనకి ఆది బ్లౌజును శారీలో కలర్ చిన్న పీస్ కట్టు చెంగులో చిన్న పీసెస్ ఉంటాయి కదా, అది తీసి పంపించారనమాట. దానివల్ల మనకి కలర్ అనేది ఇంకొంచెం ఈజీగా అయిపోయిందనమాట సెట్ చేసుకోవడం. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. నేను అక్కడక్కడ జస్ట్ లైట్గా కుందనన్నది యాడ్ చేశాను ఈ ఫ్లవర్ మధ్యలో. ఇంకా ఎక్కువగా నేను పర్పుల్ కలర్ని ఇలా ముడికుట్టు బూటీస్ తీసుకొని హైలైట్ చేశాను అనమాట. ఇంకా హ్యాంగింగ్స్ కోసం ఈ విధంగా అయితే ఇలా వేసాను. బ్యూటిఫుల్గా ఉంది కదండి హాఫ్ వైట్ మీద, చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్. హ్యాండ్స్ ఏంటంటే సింపుల్గా అనమాట, అంటే ఎల్బో హ్యాండ్సే చూడండి, ఎల్బో హ్యాండ్స్ 10 ఇంచెస్ హ్యాండ్ అనమాట. ఈ ముడికుట్టు బూటీస్నే మనం తీసుకొని ఈ విధంగా వేసాము. చాలా బాగుంది కదండి, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ ఏంటంటే ప్రిన్సెస్ కట్. ఇప్పుడు చాలా మటుకు కస్టమర్స్ ప్రిన్సెస్ కట్టే ఎక్కువ ఇష్టపడుతున్నారనమాట. నేను ఈ లీఫ్కి ఇంకా మొత్తం అవుట్లైన్ అంతా కూడాను నేను వైలెట్టే ఇచ్చాను. చాలా బాగుంది అలా వైలెట్ ఇవ్వడం వల్ల. ఎప్పుడు నేను ఎక్కువగా గోల్డ్ అవుట్లైన్ ప్రిఫర్ చేసేదాన్ని. ఈసారి ఏంటంటే వైలెట్ ఇచ్చి చూద్దామన్నట్టుగా ఇలా వైలెట్ అవుట్లైన్ ఇచ్చానమాట. ఫ్లవర్ ఏమో గోల్డ్ వేసేసాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి డిజైన్ ఫినిషింగ్. అండ్ మనకి ఏ డిజైన్ అయినా ఎప్పటిలాగే చెప్తున్నట్టు కలర్ కాంబినేషన్ వల్లే కదా హైలైట్ అయ్యేది. ఇంకా ఇది ఇప్పుడు నేను బెంగళూరుకి అయితే పంపించేసేయాలి. నెక్స్ట్ ఇంకా ఇది కూడా బెంగళూరు ఆర్డర్ అండి. 2 బ్లౌజెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు జ్యోతి గారు.
మన ఇన్స్టా పేజ్ చూసే అనమాట. 2 డిజైన్స్ నచ్చాయంట. మనకి రెగ్యులర్గా కనిపించే ఎక్కువ కట్ వర్క్ డిజైన్ ఒకటి, అలాగే ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. మన పేజ్లోనే చూసి సెలెక్ట్ చేసుకున్నారనమాట డిజైన్. శారీ కలర్ మనకి పిక్ పెట్టారు వాట్సాప్లో, క్లియర్ పిక్ పెట్టేశారు. నా దగ్గర ఉన్న థ్రెడ్స్ కూడా నేను మ్యాచింగ్ అయినవి వాళ్ళకి షేర్ చేశాను అనమాట. పలానా థ్రెడ్స్ వేయమని చెప్పేసి ఇంకా చెప్పారు. Green sari colour green and red combination, Pochampally sari లాగా ఉంది, ఇక్కత్ శారీ. దాంట్లో సిల్వర్ కూడా ఉంది, సిల్వరు ఇంకా గ్రీను అలాగే గోల్డ్, ఈ 3 కాంబినేషన్స్ తీసుకొని ఇలా అయితే వేశానండి. ఈ డిజైన్ చాలా బాగుంటుంది, ఫ్లవర్ డిజైను నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ ఇదంతా కూడా ముడికుట్టు కదా, నిండుగా కూడా ఉంటుంది, నీట్గా అండ్ నిండుగా అన్నట్టు. ఇది కూడా ప్రిన్సెస్ కట్టే. మెజర్మెంట్స్ మనకి షేర్ చేశారనమాట. దాని ప్రకారం మనం జస్ట్ మార్కింగ్ కాబట్టి అంత ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అవసరం లేదు. మెజర్మెంట్స్ ఒకటి షేర్ చేసి ఇంకా స్టిచ్చింగ్ అవసరం లేదు. జస్ట్ ఇంకా అసలైతే నేను 10th వేశాను వీళ్ళకి, సెప్టెంబర్ 10th పంపిస్తానని. కానీ వినాయక చవితికి కొంచెం కావాలండి, కొంచెం ముందుగా ట్రై చేయండి ఇవ్వడానికి అంటే ఓకే అని ఇంకా సరేలే అని ఒప్పుకొని ఇంకా వీళ్ళ కోసం ఫాస్ట్గా అయితే చేసేసి ఇంకా పంపించేయాలనుకుంటున్నాను. ఇంకా రిక్వెస్ట్ చేశారనమాట. ఇవేమో కొంచెం డిఫరెంట్గా మనకి హ్యాంగింగ్స్కి వేసుకోవడానికి ఇలా ఇచ్చానమాట. ఇది కూడా చాలా బాగుంది నీట్గా. అయితే దీంట్లో వచ్చిన హ్యాండ్స్ ఏంటంటే తెలిసింది కదండి, ఇలా ఎల్బో హ్యాండ్స్ లాగా మనకి మొత్తం కవర్ అయిపోతుంది కదా. సేమ్ నెక్కి వచ్చిన ఈ లైన్ మనకి హ్యాండ్కి వచ్చి పైన బంచ్ వస్తుంది. అయితే కస్టమర్ది ఏంటంటే షార్ట్ హ్యాండ్, 5 ఇంచెస్ హ్యాండ్ కాబట్టి కొంచెం హెవీగా ఉండేటట్టు చూడండి హ్యాండ్కి అన్నారు. సో నేనేం చేశానంటే ఈ విధమైన డిజైన్ సెలెక్ట్ చేసి వేసానండి. ఇది ఎందుకంటే కొంచెం ఈ ఫ్లవర్ చూసారు కదా, మనం బ్యాక్ నెక్కి వేసిన ఫ్లవర్కి కొంచెం ఇది రిలేటెడ్గా ఉంటుంది అనమాట. ఫ్లవర్ వచ్చి మధ్యలో అంతా ముడికుట్టు వచ్చింది కదా ఇలాగా, ఇది బ్యాక్ నెక్లో ఉన్న ఫ్లవర్ చూడండి, దీనికి రిలేటెడ్గా ఉండాలని చెప్పేసి ఈ డిజైన్ సెలెక్ట్ చేసి 5 ఇంచెసే కాబట్టి నేను ఈ విధంగా డిజైన్ చేశాను. చాలా బాగుంది కదా. నేను ఇంకా గ్రీను, గోల్డ్, సిల్వర్ ఈ 3 కాంబినేషన్స్ అయితే వేసి కట్ వర్క్ ఇచ్చేసాను అనమాట. ఇలా డిఫరెంట్గా వేయడం వల్ల కూడా నిండుగా కనిపిస్తుంది, లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ కూడా సూపర్ ఉందండి. నేను అక్కడక్కడ కుందన్స్ అయితే యాడ్ చేశాను, మల్టీ కలర్ కుందన్స్ పెట్టాను అనమాట. కలర్ కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది కదండి. Thank you so much అండి జ్యోతి గారు. అండ్ ఈ డిజైన్ ఏంటంటే శారీ అంతా ఆరెంజ్ కలరేనంట, ఆరెంజ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉందన్నారు. So orange colour blouse piece తీసుకోమన్నారు, దానిపైన మొత్తం గోల్డ్ జరీతోనే వేయమన్నారు. సో మొత్తం టోటల్గా నేను గోల్డ్ జరీతోనే వేశాను. గోల్డ్ జరీతో వేసినా కూడా, సింగిల్ కలర్తో వేసినా కూడా చాలా డీటెయిలింగ్గా ఉంది, చూస్తున్నారు కదా వర్క్ అనేది. కానీ జరీ వల్ల నాకు ఎక్కువ డిస్టర్బెన్స్ అయిపోయిందండి. అంటే పెద్దాక దారం తెగుతూ వచ్చింది, మొత్తం జరీనే కదా, కొంచెం డిస్టర్బెన్స్ అయితే అయింది ఎక్కువ, చాలా టైం పట్టేసిందండి జరీ ఎక్కువ యూజ్ చేయడం వల్ల. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం జరీ తీసేసుకొని ఇంకా హ్యాంగింగ్స్ కూడా ఈ విధంగా వేశాను. ఉట్టి జరీతో వేసినా కూడా చక్కగా డీటెయిలింగ్గా ఉందండి వర్క్ అయితే, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్సే కదా, 5 ఇంచెస్. సో జస్ట్ ఈ విధంగా బుటీస్ పెట్టేసి ఇలా వేసాను.
బాగుంది ఇది. అంటే ఇది రెగ్యులర్గా చూపిస్తుందే కాకపోతే ఇంతవరకు సింగిల్ కలర్తో వేయలేదు, ఎప్పుడు 2-3 కలర్స్తో వేసేదాన్ని. ఇదేంటంటే సింగిల్ కలర్తో ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ డీటెయిలింగ్గా చూడండి, డీటెయిలింగ్గా ఉంది, నీట్గా ఉంది అంతా కూడాను, చక్కగా క్లియర్గానే ఉంది సింగిల్ కలర్తో వేసిన. సో ఇవి కూడా ఇంకా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి 2 కూడా నేను ఇంకా ఇది బెంగళూరు ఆర్డరే, ఫస్ట్ చూపించింది కూడా లక్ష్మీ గారిది బెంగళూరు ఆర్డరే. నెక్స్ట్ ఇవి నేను మధ్యప్రదేశ్ నుంచి పద్మిని గారు అయితే పంపించారని చెప్పాను కదండి, కంప్లీట్ అయిపోయినాయి అనమాట. స్టిచ్చింగ్ కూడా అయిపోయినాయి, ఈ వేళకు కూడా కొరియర్ చేసేయాలి, డిటీడీసీకే వేసేయమన్నారు. సో ఇంకా జస్ట్ స్టిచ్చింగ్ అయిపోయాక మీకు జస్ట్ చూపిస్తున్నాను అంతే, ఎక్కువసేపు ఏమి ఎక్స్ప్లెయిన్ చేయండి, స్టిచ్చింగ్ అయిపోయాక చాలా బాగుంటుందని. అయితే బార్డర్ అనేది మనకి క్లాత్ సరిపోలేదండి, అందుకే ఇలా నేను ఇంకా బార్డర్ బ్యాక్ నెక్కి ఉంచేయాల్సి వచ్చింది. కస్టమర్ని అడిగాను, అడిగితే పర్లేదు అన్నారు. సో అందుకని ఇంకా బార్డర్ ఉంచాల్సి వచ్చింది, ఎందుకంటే క్లాత్ చాలా తక్కువ వచ్చింది. మేడంకి ఏంటంటే ఎల్బో హ్యాండ్స్ కావాలన్నారు కదా, సో అందుకని ఇంకా బార్డర్ ఉంచాల్సి వచ్చింది బ్యాక్ నెక్కి. ఇది ఫస్ట్ డిజైన్ అండి. మేడం కూడా అన్ని ప్రిన్సెస్ కట్టే పెట్టాము. చెప్పాను కదా అందరూ కూడా ఇప్పుడు ప్రిన్సెస్ కట్టే ఎక్కువగా ఇష్టపడుతున్నారని చెప్పేసి. నెక్స్ట్ డిజైన్ కూడా కట్ వర్క్ డిజైన్, బ్లాక్ మీద ఎంత బాగుందో చూడండి ఈ డిజైన్ కూడా. ఇది కొంచెం ఈ బార్డర్ ఉన్నా కూడా లుక్ బాగుంది అనిపించింది నాకు. అంటే కొంచెం చిన్న బార్డర్ ఉంటే లుక్ బాగానే ఉంటుందండి బ్యాక్ నెక్కి. ప్లస్ డిజైన్ కూడా కొంచెం సన్నగా ఉండాలి, మరి ఎక్కువ హెవీగా ఎక్కువ విత్ ఎక్కువ ఉన్నది ఉండి బార్డర్ ఉంటే బాగోదు. సన్నగా ఉండి డిజైను, బార్డర్ కూడా సన్నగా కొంచెం చిన్నగా ఉంటే లుక్ బాగుంటుంది. చూడండి ఇది టోటల్గా 5 కలర్స్ యూస్ చేసాము. 5 కలర్స్ అంటే చక్కగా 5 శారీస్కి పేరప్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా బ్లాక్ మీద అందులో ఇలా మల్టీ కలర్గా వేయడం వల్ల చక్కగా అన్నిటి మీదకి మ్యాచ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ బార్డర్ మీద వేసినా కూడా ఇలా కట్ వర్క్కి నేను గోల్డ్ ఇచ్చేసాను. ఆ కట్ వర్క్ చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. మన దగ్గర స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది, అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి చక్కగా ఎవరైనా స్టిచ్చింగ్ కూడా చేయించుకోవాలనుకుంటే హ్యాపీగా చేయించుకోవచ్చండి. నీట్గా ఉంటుంది అనమాట మన దగ్గర స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా. ఇది ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ నెక్ ఇలా వేసాము. ఫస్ట్ ఏంటంటే బ్లూ కలర్ వేయమన్నారు, కానీ బ్లూ వేస్తే అంత అంటే బ్లూ కలర్ డార్క్ బ్లూ కావాలన్నారు. డార్క్ బ్లూ వేసాను ఫస్ట్, కొంచెం నాకు అంత బ్లాక్ మీద డార్క్ బ్లూ అంత బాగుంది అనిపించలేదు. అందుకే నేను pink and red and green ఇంకా silver gold total 5 colours. Next design చాలా బాగుంది కదా. ఇంకోటి కూడా కొత్త డిజైన్ తీసుకున్నాను చెప్పాను కదండి మీకు లాస్ట్ వీడియోలో. ఇది కూడా చాలా బాగుందండి ఫినిషింగ్. మ్యాంగోస్ వస్తాయి. ఇది అంతా కూడా సింగిల్ కలరేనండి. ఈ మధ్యలో ఒక కలర్ ఆప్షన్ ఇచ్చాడు మనకి, అంటే 2 కలర్ ఆప్షన్ అనమాట. బూటీస్తో 3 కలర్ ఆప్షన్. ఇది కూడా చూడండి చిన్న బార్డర్ రావడం వల్ల లుక్ అనేది బాగుంది కదా, నీట్గా వచ్చింది అంతా. ఇంకా గోల్డ్ జరీ యూస్ చేశాను అండ్ గ్రీన్ యూస్ చేయమన్నారు కొంచెం అక్కడక్కడ. హ్యాండ్స్కి చక్కగా ఈ విధంగా కర్వ్ షేప్ తీసుకున్నాం.
బాగుంది కదా. అక్కడక్కడ నేను బుటీస్కి కుందన్స్ అయితే పెట్టేశాను. కలర్ కాంబినేషన్ వైలెట్ మీద గోల్డ్ చాలా బాగా కనిపిస్తుందండి. అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వేసాను, నీట్గా వచ్చాయి అన్నీ కూడాను. చక్కగా 4 బ్లౌజెస్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చాయి. కానీ మిర్రర్ వర్క్ మాత్రం ఈ క్లాత్స్ అన్నీ కూడా చెప్పాను కదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండే క్లాత్స్ అని. సో మిర్రర్ వర్క్ మాత్రం సూట్ అవ్వలేదండి. ఇంకా అదే మేడంకి చెప్పాను, అందుకే ఫ్రంట్ నెక్ కూడా వేయలేదు. ఇది మిర్రర్ వర్క్ కూడా కంప్లీట్ చేశాను. అదే చూపించాను కదా లాస్ట్ వీడియోలో మిర్రర్ వర్క్ ఈ విధంగా వేశానని. ఇది కూడా బార్డర్ వచ్చేసింది. ఈ బార్డర్ ఏంటంటే చెప్పాను కదండి, క్లాత్ అనేది తక్కువ ఉంది, సో అందుకని బార్డర్ వేసాము. హ్యాండ్స్కి ఇలా బార్డర్ మీద వేసాను నేను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. డిజైన్స్ అన్నీ ఎలా ఉన్నాయో తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. ఇంకా మిషన్ మీద వర్క్స్ అవుతున్నాయి, కొత్త డిజైన్ అయితే వేస్తున్నాను. ఎంత టైం పడుతుందంటే మీకు ఒకసారి చూపిస్తూ ఉండండి. అంతా కూడాను ఎంబోజింగ్ అవుతుంది. ఓకే ఉండండి చూపిస్తాను. ఇది మన ఇన్స్టా పేజ్ చూసే వచ్చారండి. మన వైజాగ్లోనే ఉంటారు, ఆఫ్లైన్ కస్టమరే అనమాట. మన ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చి 2 బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఇది ఒకటి అయిపోయింది. ఇదంతా కూడాను చాలా బాగుందండి ఫినిషింగ్. ఇది మొత్తం అయిపోయాక ఫ్రంట్ నెక్ కూడా అయిపోయాక మీకు క్లియర్గా కలర్ శారీస్ కూడా ఇచ్చారు. శారీ కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడాను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. చాలా బాగా ఉందండి డిజైన్ అయితే. అయితే బ్యాక్ నెక్కి త్రీ లేయర్స్ లాగా కుట్టింది. అలాగే ఫ్లవర్స్కి అన్నిటికీ లీవ్స్కి 3 లేయర్స్ అనమాట. అంటే పట్టుకుంటే ఎంబోజ్ అవుతుంది అనమాట డిజైన్ మొత్తం. టైం కూడా అంతే తీసుకుంది. చాలా బాగుంది ఫినిషింగ్ అయితే. అయితే హ్యాండ్స్కి లైన్స్ లాగా వస్తాయి, అలాగే బుటీస్ లాగా కూడా వేసుకోవచ్చు. సో బుటీస్ వద్దన్నారు, లైన్స్ లాగా వేయమన్నారు. ఇంకో డిజైన్ వచ్చేసి లైన్స్ డిజైన్. అవన్నీ మీకు ఫినిషింగ్ కొంచెం ఉందన్నమాట. కట్ చేయాలి, థ్రెడ్స్ అన్ని కట్ చేసేసి అలాగే స్టోన్స్ కొంచెం అక్కడక్కడ పెట్టాక మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.
అలాగే ఇక్కడ ఒక కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారండి. మనం పంపించాం కదా కొరియర్ బెంగళూరుకి. అయితే సౌమ్య గారు ఈ విధంగా వాళ్ళు ఓపెన్ చేసే వీడియోని మనకి షేర్ చేశారనమాట. చాలా బాగుంది అని చెప్పేసి మనకి మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. Thank you so much అండి ఆర్డర్ చేసుకున్నందుకు సౌమ్య గారు. చూడండి, ఈ విధంగా peacock design and hip belt వేసాం కదా, సో అది మనకి వీడియో రూపంలో ఈ విధంగా ఫీడ్బ్యాక్ రూపంలో పంపించారనమాట. ఇంకా అదే జస్ట్ మీకు షేర్ చేస్తున్నాను జస్ట్ షార్ట్ వీడియోలో.
సో నచ్చితే కనుక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికిను. చివరి వరకు చూసి మన ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను thank you so much అండి. ఇక్కడ నేను డిజైన్ నెంబర్స్ కూడా అలాగే ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. చాలామంది ఏంటంటే లాస్ట్లో చూడట్లేదు. సో చూడండి, ఇక్కడ ప్రతి వీడియోలో నేను కంపల్సరీగా యాడ్ చేస్తానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నారనమాట పెట్టమని. సో అందుకని ఈ విధంగా నేను పెడుతున్నాను అనమాట. సో ఇంకా అంతేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.